మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అరవై రెండవ పుట్టినరోజు సందర్భంగా హుజూర్ నగర్ నియోజకవర్గంలోని మాజీ మున్సిపల్ చైర్పర్సన్ దొంతగాని శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో పుట్టినరోజు ఘనంగా నిర్వహించారు. ముందుగా గ్రామ దేవత ముత్యాలమ్మ గుడిలో పూజలు చేసి కేక్ కట్ చేయడం జరిగింది. పిమ్మట రెండు వేల మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో హుజూర్ నగర్ chairperson Gelli Archana Ravi, municipal vice chairman coach Sampath Reddy, I N T U C Eragan Naganna Goud, Congress party నాయకులు, కార్యకర్తలు, పట్టణ నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
ఈరోజు మన హుజూర్నగర్ అభివృద్ధి ప్రదాత కెప్టెన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి అరవై రెండవ జన్మదిన వేడుకల్ని ఈరోజు హుజూర్నగర్ మున్సిపాలిటీ పరిధిలో కాన్స్టిట్యున్సీ లెవెల్లో భారీ ఎత్తున నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే మన ముత్యాలమ్మ తల్లి దగ్గర అమ్మవారికి పూజలు చేపించి కేక్ కట్ చేసి సుమారు ఒక రెండు వేల మందికి కూడా హుజూర్నగర్ ప్రజల సహాయ సహకారాలతో అందరం కలిసి అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినాము. రేపు ఈ హుజూర్నగర్ యొక్క రూపురేఖలు మార్చింది కూడా ఉత్తమ్ కుమార్ అనే విషయాన్ని కూడా ప్రజలందరికీ తెలిసిన విషయమే.
దయచేసి అన్నదానం స్వీకరించేటటువంటి అందరికీ ప్రజలకు కూడా
రేపు హుజూర్నగర్ ఏ రూ ఏ రకంగా అభివృద్ధి చెందిద్ది, ఏం కావాలనేది కూడా ఆ నాయకుడికి తెలుసు. కాబట్టి ఆయనకి ఇంకా భగవంతుడు ఆయుష్ మరింత ఉంచాలని, ఆరోగ్యంగా ఉండాలని, భవిష్యత్తులో మరింత ఉన్నత పదవులు చేపట్టాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు, హుజూర్నగర్ నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, గౌరవ మంత్రివర్యులైన ఉత్తమ్ కుమార్ గారి జన్మదిన వేడుకల సందర్భంగా హుజూర్నగర్ పోంచర్ల ముత్యాలమ్మ తల్లి దగ్గర ఘనంగా పూజలు నిర్వహించి మాజీ మున్సిపల్ చైర్మన్ దొంతగాని శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా ప్రజలందరికీ ఇక్కడ వారి యొక్క జన్మదిన సందర్భంగా అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ జన్మదినంతో పాటుగా వారు మరింత ఆయుర ఆరోగ్యాలతో ఉండి తెలంగాణ రాష్ట్రానికి ఇంకా సేవలు చేయాలని చెప్పేసి తెలంగాణ ప్రజల తరపున, హుజూర్నగర్ నియోజకవర్గ ప్రజల తరపున మేము ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం.
పట్టణ ప్రజలందరి తరఫున కూడా మరొకసారి అందరికీ హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. అలాగే మన అన్నదాన కార్యక్రమం కూడా మొదలైంది.